అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ ఈరోజు హ్యాపీ అందరికీ ఎందుకంటే సండే కాబట్టి ఎందుకంటే సండే వచ్చిందంటే సో చిన్న విరామం దొరుకుతుంది సో ఈ రోజులైన తర్వాత అంటే ఆ రోజులైన తర్వాత ఏడవ రోజు అనమాట సో ఎవరికైనా హ్యాపీ ఈరోజు ఎందుకంటే ఇంత కొంచెం గ్యాప్ దొరుకుతాయి ఫ్యామిలీతో ఉండొచ్చు ఇంకా ఇష్టమైంది తినొచ్చు సో అదే అనమాట మొత్తానికి అందుకే హ్యాపీ అన్నాను ఇంకా వర్కింగ్ ఫుల్ బిజీలో ఉందనమాట వర్క్లో చెప్పమ్మా ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్ హ్యాపీ సండే కానీ నాకు హ్యాపీ లేదంట ఏమి లేదు పిల్లలైతే స్నానాలు చేసి అయితే సండే స్కూల్కి అయితే పోయినారనమాట ఇంకా క్రిస్మస్ పండుగ దగ్గరికి కదా పిల్లలకి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటాయి చర్చిలో పెడతారనమాట అందుకనేసి ఇంకా ప్రసస్తాకి నిన్న సాయంత్రం మేము చెప్పుకోకున్నా కూడా తానే ఇంకా మా భారతీయుడి ఫో అంటే చర్చి దగ్గరికి పోయి బాగా నేర్చుకునింది ఇంకా ఈరోజు ఆరు గంటలకే లేపండి స్నానం నన్ను తొందరగా పంపించండి అంటే ఇంక ప్రశస్త పోయింది ప్రిన్సీ కూడా పోయింది ఇంకా ప్రైజ్ ఇంట్లోనే ఉందనమాట ఇంకా అందరూ అయితే స్నానాలు ఇంకా నేను మా అత్త ఉన్నాము ఇంకా ముగ్గురు అయితే స్నానాలు చేయాలా ఇంకోటి స్నానం చేసిన తర్వాత బట్టలు ఉతకడం కష్టం అనిపిస్తుంది అందుకనేసి బట్టలన్నీ ఉతికిన తర్వాత అయితే ఫ్రెష్ అప్ అవుతాము ఇంకా ఈరోజైతే టిఫిన్ కిఫిన్ ఏం చేయలేదు ఓన్లీ డైరెక్ట్ చికెన్ అన్నాం అనమాట ఇంకా లేకుంటే ప్రతి సండే ఏదో ఉంటే వగ్గాని కానీ ఉప్మా కానీ కానీ చేసేదాన్ని ఇంక ఈరోజు అయితే ఏం ఏం టిఫిన్ అయితే చేయలేదు ఇంకా మా పిల్లలు అందరూ అయితే లేనందుకు సైలెంట్గా ఉంది ప్రైజ్ ఇంట్లో తింటుంది అది ఇంకా నీళ్ళుగా అక్కడ కాదు కాలుతూనే ఉంటే ఎంతలా ముద్దు దుర్కించేదానికి వార్త ఇంకా అందరికి కావాలి కదా అన్నట్టు ఇంకా పెద్ద ఇంకా గ్లోర్ అయితే చికెన్ అయితే కట్ చేస్తుంది అనమాట అవ్వకి మా చికెన్ ఉంది కానీ మేము కారం ఉప్పు కొంచెం ఎక్కువ తింటాము మా అవ్వకి తక్కువ వేసామన్నమాట అందులో వచ్చి ఎల్లిపాయలు ఎక్కువ కొట్టేసి చేస్తాం అవ్వకి నాన్న కూడా అందుకనే ఇంకా కట్ చేసింది గ్లోర్ అయితే నేనైతే ఇంకా అవ్వకైతే చికెన్ అయితే చేస్తాను అవును అందరికి హ్యాపీస్ అండి అందరికి హ్యాపీస్ అండి చర్చి వేసినా చేసిద్దామని ఇంకైతే అనమాట అవ్వకు టిఫిన్ బయట తెప్పించిట్టు మీ రోజు మేము డైరెక్ట్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకునే పొద్దునే కిచెన్ కిచెన్ కాదు చికెన్కి అయితే స్టార్ట్ చేస్తుంది అదేనే ఇంతసేపు కిచెన్ గురించి మాట్లాడినాం అనమాట ఏం కొట్టుకుంటారా మీరు అవులేమా ఎవరికైనా ఆ పిల్లలు ఎక్కరిస్తున్నారనమాట అట్లా పెట్టుకున్నందుకు వాళ్ళ అక్క వాళ్ళు అక్క వాళ్ళు ఎక్కరిస్తారు కదా ఏం కదా సూపర్ గట్టి చెప్పు నార్మల్గా కెమెరా ముందు గుడ్ గర్ల్ అప్పుడే ఫ్రాక్ ఒప్పేసేవే ఫ్రాక్ బాగా ఒప్పింది ఈరోజు ఫస్ట్ ఆ యొక్క కీర్తి అక్క ఇచ్చి పంపించినది కదా మన పాత ఇంట్లో మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అక్కడ ఇచ్చి పంపించింది చిన్న ప్రశస్త ప్రసాస్థా ఏమ ఒకటి కరివేపాకు చెట్టు ప్లేస్ ఉంటే ఎన్న పెంచేసుకోవచ్చు కానీ ప్లేస్ లేనందుకు టెన్షన్ చేస్తాం లేకుంటే ఖాళీ ప్లేస్ ఉంటే కాయగూరలు కూడా పండించుకోవచ్చు మరి ఇంట్లోనే టమాటా కానీ వంకాయ చెట్లు కానీ అట్లా వేసుకుంటే కూడా బాగా యూజ్ ఉంటాయి వంకాయ చెట్టు వచ్చేది ఒకటి ఒక కూడా పూసిందేమో నిజంగా లేదు ఇంకా లేదా మేము కూడా తినలేదు ఇంకా పొద్దున్న తినిపోయిందే ఇంకా ఇప్పుడు వచ్చినాక తర్వాత ఇక అవ్వకు చేసిచ్చి మేము కూడా తిందామని ఇట్లే ఉన్నాము తొందరగా అవ్వకి కొంచెం కారం ఉప్పు అన్నీ తక్కువ తక్కువ వేస్తాం కదా మాకు కొంచెం ఎక్కువ వేసుకుంటాం అనమాట

లేకుంటే ఈ చె పత్తి తీసే వాళ్ళము ఇంకా ఆదివారం మరి ఏడు పాలు పడుతుంది అంటే ఇందుకనే ఇప్పుడే కాదు ఎప్పుడు పళ్ళున్న పనులు ఆదివారం మాత్రం పోవండి ఇలా చమోటాలు పచ్చా బాగా మగ్గుతున్నాయి తీసుకురావు తీసుకురా కరి తక్కువ తీసుకొని రాదు కూడా అడిగితే కొద్దిమీరా కరివేపాకు తీసుకోవాలి సాయంత్రం బాగుండదు మా రోజు బాగుంది ఈ లోపలి చీరలు చాలా ఉండదు గ్రోరి మెత్తని చీరలు ఒకటి తీసుకునేది మా అత్త మీ అమ్మకి ఇంతవరకైనా ఒక్కటి మామూలుగా వైట్ హెయిర్స్ వస్తాయి కదా అట్లేం లేవు బాగున్నాయి బ్లాక్ అని అంటారమ్మా చిక్ మా అమ్మ సీక్రెట్ కొబ్బరి నూనె తొందర అన్నమాట స్నానం చేసి ఉండాలని అని నూనె

ఇప్పుడే తెల్లవారుంది నువ్వు అప్పుడే తింటాము నొక్కుంటూ లేచేది మా ప్రైజ మీ రోజు వేడుకున్నట్ల సైలెండ్ ఇంటికి లేచొచ్చు కదా డాడీ గుడ్ మార్నింగ్ చెప్తున్నా డాడీ చెప్తున్నా ఎవరు ఎవరు అత్త పూలు కూతుకున్నా మేలే కదనే పూటలేసేవదా నువ్వు అందరికీ గుడ్ మార్నింగ్ పొద్దున్నే రెడీ అయ్యాము ఇంకా ఈరోజు చాలా పొద్దుగాలు వస్తుంది మాట అందుకని నేను పొద్దుగాలు వస్తే అన్నీ వంటలు అయితే చేసుకొని ఇంకా నా పప్పు విజిల్ అయితే వస్తుంది ఇది ఒక్కటి వస్తే ఇంకా ఆఫ్ చేసి ఇంకా క్యారర్లు కట్టుకోవాలన్నమాట మాకి ప్రసస్తవాళ్ళకి ఈరోజు ప్రసస్తవాళ్ళకి స్కూల్ ఉందో లేదో నాకైతే ఐడియా లేదు పెళ్ళికి మెసేజ్ పోమా ఆడత ఇవ్వేస్తా టీగా పోనీ లోపల కానీ గుడ్ మార్నింగ్ ఇంకనందరికీ హ్యాపీ దివాళీ హ్యాపీ దివాళీ పండుగ హ్యాపీగా జరుపుకుంటున్నారు అంటే జరుపుకోండి అవి ఏం కూడా మా పిల్లలతో సాయంత్రం తప్పాసలు అన్ని సండే కదా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నందుకు డబ్బులు ఇప్పించుకొని ఇక్కడ అక్కడ వేల్చారు అనమాట మన ప్రశస్త వాళ్ళు కూడా కొన్ని మాకు రూపాయలకు వేకాసి తీసుకొని వచ్చి తప్పాకాయలు వేల్చిరి మేమైతే ఈరోజు ఇంకా తొందర పని వేసిన తర్వాత అయితే ఆ డబ్బులు వస్తే ఇంకా ఖచ్చితంగా పోయి ప్రతాపం నేను పోయి అన్నీ తీసుకొని వచ్చి దీపావళి పండుగ అయితే మేము కూడా చేస్తాం మా ఇంట్లో మా పిల్లలతో కలిసి ఏమన్నా చిన్నగా స్వీట్ చేసుకొని పిల్లలకి వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి కదా అందరూ పేలుస్తారు మేము పేల్చెళ్ళని ఇంకా టపాకాయలు మంచి మంచి బాణాలు అయితే తీసుకొచ్చి ఇంకా మేము కూడా చేస్తాం సాయంత్రము ఇంకా అందరికీ హ్యాపీ దీపావళి మా ఫ్యామిలీ తరఫు నుంచి తాగలంటావా తాగల పొద్దున్నే లేచావు కాబట్టి తాగల పొద్దున్నే టీ తాగితేనే కొంచెం బాగుంటుంది లేకుంటే మబ్బు ఉన్నట్లు అనిపిస్తుంది సాయంత్రం కూడా రాగానే మా గ్లోరీ టీ చేసి పెట్టి ఉంటుంది తాగను కదా నేను అందుకు ఏమో మరిగా ఒక్కోసారి ఇట్లా అంటారు చూడండి నన్ను అందుకనే వేసుకోరా అని వస్తే వద్దంటే నేను తాతతే తాగో మరి కొంచెం తాగితే బాగుంటుంది తాగు సాయంత్రం అయితే వెళ్ళి ప్రేమలైతే కొంచెం తీసుకొచ్చేస్తాము అలాగే మన ప్రశస్త రిపోర్ట్ కార్డు కూడా వచ్చిందనమాట ఊపిడం కాదు యాక్చువల్గా తను ఎంత జరుగుతుంది తన హ్యాండ్ రైటింగ్ ఎంత ఉంది తను ఇంకా ఎంత ఇంప్రూవ్ అవ్వాలి తనలో ఉన్న కొంచెం ఏమైనా కొంచెం లోపాలు ఉంటాయి కదా సో అవన్నీ వాళ్ళు అందులో రాసినారు వాటిని చూసి మనం చెప్పాలి పిల్లలకి అవన్నీ చూసి రిపోర్ట్ కార్డులో సైన్ చేయాలి చూస్తే ఒక దగ్గర దగ్గర నాలుగైదు సంతకాలు పెట్టేసింది ఇంకా ఎక్కడ పెట్టాలని అక్కడ పెట్టింది తర్వాత చెప్పా పెన్సి అనుకు నేనే తెచ్చి కాసే అమ్మ సంతకం పెట్టాలంటే కొంచెం కొంతసేపు ఉన్నాక నాయనా నేను ఇద్దరు పెడతాంలే అంటే నువ్వు పెట్టు నేను చెప్తాను లేంటే పెన్సిల్ తో పెట్టండి మీద సరే అండి ఇప్పుడు చూసేస్తే చెప్తాము ప్రశ్న సమస్య చూసి చెప్తాను నేను కూడా నిద్ర లేస్తా రెడీ అవుతుంది ఎవరు చెప్తాను అట్లా కాదు నీకు స్నానం చేపించేది ఎవర్రా అమ్మా ఆనందినిపించేది ఎవర్రా అమ్మా నీ బట్టలు ఎత్తుకేదెవరా అమ్మా కానీ నీకు ఎవరంటే ఇష్టం నాయన నీకు ఒక మాట చెప్తాను అంటది ఏమంటే నన్ను ప్రతాప్ బిడ్డ చూడు అంటది నువ్వు ప్రతాప్ బిడ్డేనా ఇంకా నేనైతే పప్పు అయితే వేసేయనమాట గట్టిపప్పు మాదిరిగా ఇంకా పిల్లలు క్యారీర్కి బాగా చలిపోకుండా ఉంటుందని ఇంకా అన్నం అయ్యేదే క్యారయరి పచ్చడి ఇచ్చారు ఏం చేయలేదు ఈరోజు ఇంకా డైరెక్ట్ పప్పు అన్నము ఎల్లిపాయ కారం ఉంది అది కట్టుకొని పోతాం ఇంకా

ఏం కూర్చున్నావు పెళ్లి కూర్చున్నట్టు ఏం భోజనాలు తింటావా చెప్పండి ఎందుకు కూర్చున్నారు కరెక్ట్ స్ట్రైట్ కూర్చున్నారు ఇద్దరు ఏదో వస్తుంది అని అవపక్క టీ కొట్టేద్దామని బాగా ప్లాన్ చూడండి ఏంది చెప్పు పెద్దలకి ఒకటే పిల్లలకు టీ లేదు వస్తుంది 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 మా ప్రైజ్కి పాలు చేద్దాము అని అంటే మేము అడిగినప్పుడు వాళ్ళు పోయి మేము వాళ్ళు అడిగినప్పుడు మాకు పిల్లలకి జ్వరలు వచ్చిందాయనమాట ఎట్లో ఉండదు ఒక ఇరవై రూపాయలు పోసుకొస్తే పిల్లలకి తలా ఒక టీ గ్లాస్ అని తాగినా మంచిగా ఉంటుంది కానీ అందుకనే రెండు బర్రెలు తెచ్చుకుంటే బాగుంటాను మనకు నిమిషాలు కరెక్ట్ గా గ్లోరీ ఫూల్ పెట్టుకునే చెప్తా ఏడొచ్చినాయి నువ్వు వచ్చే పలకలు బాయ్ అన్ని అన్ని ఈ వచ్చి అరుస్తున్నాయి నానే నేను సౌండ్ వస్తుందని అని చూస్తాను ఇట్టున్న చిన్న చిన్న గోలు అనమాట అన్ని కిట్లు మీద కూర్చుంటాయి ప్రశిస్తా వాట్ ఇస్ దిస్ చూడండి శ్రీ రవీంద్ర విద్యా కేదర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఓకే బి ప్రశస్త సెక్షన్ ఎల్కేజీ అంటే ఎక్కువ మంది ఉంటారు కదా సపోజ్ నువ్వు కూలికి పోతున్నావు అనుకో ఒకే ఆటలో వంద మంది పడతారా ఒక మూడు ఆటలు పెడితే ముగ్గు ముప్పై మంది ముప్పై మంది అట్లా ఎక్కుతారు సో అట్లా ఒకే క్లాసులో ఎక్కువ మంది ఉంటే క్లాస్ అని సెక్షన్స్గా డివైడ్ చేస్తారనమాట ఈ సెక్షన్కి ఇంతమంది ఈ సెక్షన్కి ఇంతమంది అని సో అంతే ఓకేనా సెక్షన్ అంటే అది ఎందుకు పెట్టాలంటే మంత్లీ మంత్లీ అనమాట రిపోర్ట్ కరెక్ట్గా చదువుతుందా హ్యాండ్ రైటింగ్ బాగుందా తను ఎంత అలర్ట్గా ఉంది వందకి ఎన్ని మార్కులు వచ్చాయి టోటల్గా హండ్రెడ్ పర్సెంట్లో ఎంత పర్సెంటేజ్ చదువుతుంది అని మొత్తం మనకు తల్లిదండ్రులుగా మనకు తెలియాలి కదా సో అని ఇవన్నీ చెప్తారు చూడు ఇవ్వండి ఇక మీకు సైన్ కనిపిస్తుంది చూపును ఇక్కడ చేసింది చూడండి అలాగే ఇంకెక్కడో చేసినట్టు ఉంది అని చూడలేదు ఇది ట్రై చేస్తారు బాగా చదువుతున్నావు లేదు కరెక్ట్ చెప్పు నాకు సో పన్నెండు నెలలు కలిపి పన్నెండు పేజెస్ ఉంటాయి అనమాట మా ఫ్రెష్ కొంచెం పర్వాలేదు బెటర్గానే చదువుతుంది ఇగోండి జీపీ సర్జెంట్ రిపోర్ట్ కార్డు ఓకే సో తెలుగు హిందీ ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్లో అన్నీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనమాట సో ఇదిగోండి సోషల్ స్టడీసు అలాగే కంప్యూటర్స్ అనమాట ఇవన్నీ సో ట్వంటీ ఫైవ్కి ఎయిటీన్ వచ్చినాయి సో అన్ని బీ వన్లో సేమ్ అన్నీ అన్ని ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఎయిటీన్ ఎయిటీన్ ట్వంటీ సో వన్ ట్వంటీ ఫైవ్కి టోటల్గా నైంటీ ఫోర్ వచ్చిందనమాట ఓకే టోటల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎనిమిది పాయింట్లు వచ్చాయి సో బీ వన్ గ్రేడ్ లో ఉంది సో ఇంప్రూవర్ హ్యాండ్ రైటింగ్ చూడు ప్రశిస్తా ఇంకా ఏ గ్రేడ్ రావాలి ఓకేనా బీ వన్ ఓకే సెకండ్ గ్రేడ్ లో ఉండవు ఫస్ట్ గ్రేడ్ ఏ గ్రేడ్ కి రావాలి ఓకేనా బాగా చదివి బాగా నీట్ గా రాయాలి సైన్ చేసిన వచ్చి సైన్ చేతురామా సైన్ చేతురామా సైన్ చేతురామా సైన్ చేతురామా అంటే అన్ని పెన్సిల్ జూన్ లో పదహైదు రోజులు పదకొండు రోజులు స్కూల్ కి వెళ్ళింది జూలై ఇరవై ఆరు రోజులు ఇరవై నాలుగు రోజులు వెళ్ళింది ఆగస్ట్ లో ఇరవై పద్దెనిమిది రోజులు వెళ్ళింది సో స్కూల్ కి అటెండ్ అవ్వడంలో సూపర్ చాలా సూపర్ ఉంది కానీ కాకపోతే కొంచెం హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకొని కొంచెం హుషారు కావాలన్నమాట ఓకే ఏమి మామూలు బాగా పడితే కాదా బాగా

ప్రైమర్ పెట్టేసిందా లెండి పెన్సిల్తో తోనో పెన్ను ఏ పెన్ను పెట్టు నాకు తెలుకున్నట్లు పెట్టేనే ఎరేజర్ ఇప్పుడు ప్రైమర్ చెక్ చేసినట్లే నాన్ చేయలా ఇద్దర్లే పేరెంట్స్ పేరెంట్స్ ళ అవరం చేయాছো అనుజే ఇంగ్లీష్ ళ బాజేసొని ఫస్ట్ టైం ళ చేయ అమ్మా నువే నువే చేయ ప్రాసస బాజాడు ఇంకా నువ్వు మా ప్రాసస ఇక్కడ ఇక్కడ కింద చిందజేయలా

ప్రమిత ఎందుకు పెట్టించారంటే లేకపోతే మాకు తక్కువ వచ్చేసి ప్రమిల అడిగేది నువ్వే చదివిస్తున్నావు కదమ్మ మరి బాగా పిల్లలు బాగా చూసుకోలేదు ప్రమిళ చూడ నువ్వే చేయాల్సి మరి ఓకే ఆయన మా ప్రశస్త బాగా నాకు నమ్మకం ఉండాలి బాగా చదివిగానే నమ్ముకుని నిలువకోలేదు అట్ల లేదు ఓకే ఎన్ని బాధల్లో నేను చదివిస్తున్నా మంచిగా చదివి మంచిగా మంచి పేరు తీసుకురావాలా అబ్బా ప్రశస్త అంటే ఎంత మంచి పేరు వస్తుంది ఎంత మార్కులు మార్కులు దండి తెచ్చుకుంటే చాలా తక్కువ మా ఊర్లో ఆడపిల్లలు పిల్లలు ఉన్నవారే గవర్నమెంట్ స్కూల్ కొనిలేసి మా ఊ పిల్లల్ని ఇంగ్లీష్ కారణం కాలు మాట ఏం లేదు మాకందరూ సమాన అందరికి మన ఫ్యామిలీ తరపు నుంచి హ్యాపీ దీపావళిని గట్టిగా పున్నాలి చేతులు అండి అందరికీ మా ఫ్యామిలీ తరపు నుంచి హ్యాపీ దీపావళి దీపావళి పండుగ శుభాకాంక్షలు అందరు హ్యాపీగా ఆనందంగా మంచిగా జరుగుని జరగాలని సాయిదాం జరుపుకుంటాము ఎక్కడున్నా వేర్ ఏంది ఇది ఎవరి ఎప్పుడు బ్యాగ్ అని నువ్వు ఎప్పుడు చెప్పినావు ఏంది మా చెప్పు చెప్పు ఏంది చెప్పు చూడు ఫ్రెండ్స్ ఎక్క బ్యాగ్ పోయింది అందనుకో ఈరోజు బ్యాగ్ వచ్చింది మనకి ప్రిన్సిప్ పో నీకే కొత్త బ్యాగు నమ్మర్ నమ్మవా ఓపెన్ చే ఓపెన్ చే ప్రిన్సిప్ ఇదిగోండి పాపం ఏం చేస్తాం మా ప్రిన్సిప్ ఈరోజు చింపాల గట్టిగా ఇంకా లాగాల అంతే లాగు నీ చేత కాదులే తీపబ్బా

ఎంత నచ్చింది పెట్టేసుకో దాంట్లో ఉన్న పలకాన్ని దీంట్లో పెట్టేసుకో అదే బ్యాగులో ఉంది చూడు అదే కాదు ప్రిన్స్ అక్కది పెట్ పెట్టేసుకో అన్నీ పెట్టేసుకో ఇంకా ఈరోజు దీపావళికి గిఫ్ట్ ఇదే చూడండి మా ప్రింసీకి తీసుకో తగిలిచ్చుకో మా ప్రిన్సి కి వెయిట్ అన్నట్టు బలి ఉంది చూడండి నిజంగా ఓకే మంచిగా దీని మీద ఏంది ఇది ఈవెన్ కాను అంత లేదు ఓకే సరే వేసుకో తగిలించుకో అక్కడ తిరుగు తిరుగు సరిపోయిందండి మా హైట్కి వెయిట్కి బాగుంది వదిలేండి ఒక బాగుందా కొత్త బ్యాగు ప్రజీ ప్రైజీ బాగుందా బ్యాగు బాగుంది మా ప్రైజ్ ఎక్కన కొడ మా ప్రైజ్ ఎక్క క షూస్ అన్ని గణిస్తాం ప్రైజ్ ఎక్క కిలే రా ఆ ఈ భాగ్యం ప్రైజ్ ఎక్కగా అయ్యో ఎసరే స్టైలిష్కర నికి పాద పాద ట్రైల్ చేస్తాం యా చూద్దాం పెట్టు రోజకు పిన్ ఓ కట్టుకుంటుంది అమ్మా అపి ఉన్నం సరే ప్రిన్సి ఓకే కదా సూపర్ కదా ఓకే డబుల్ ఓకే ఎం పి పి కల్ Bond Oke. Okay. Okay.